హాయ్ హలో ఎవరివన్, ముందు వీడియోలో వచ్చేసి నేను ఈ హెమ్మింగ్ బ్లౌజ్ అనేది కట్ చేయడం చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్టిచ్ చేయడం చూపిస్తున్నానండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమయ్యేలాగా, అంటే మనము ముందు స్టార్టింగ్ వచ్చేసి హెమ్మింగ్ బ్లౌజే స్టిచ్ చేసాం కదా, ఇక్కడ వచ్చేసి అది ఎలానో చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అనేవి ఫస్ట్ స్టార్టింగ్ చేస్తున్నానండి. మనం హ్యాండ్స్ కోసం హెమ్మింగ్ పట్టీ కోసం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి మనము ఇలా కాలించ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ టూ హ్యాండ్స్ ఒకేసారి జాయిన్ చేసుకోవాలండి. ఒక్కోటి సపరేట్ సపరేట్గా జాయిన్ చేసుకుంటే మనకి ముందుది వెనక్కి వెనక్కి ముందుకి అలా వెళ్తుంది. ఇలా మనం రెండు ఒకసారి పెట్టుకొని ఫ్రంట్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. రెండు ఒకసారి స్టిచ్ చేసుకుంటే ఇక్కడ వచ్చేసి నేను ఖర్చుల కోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ వదులుకున్నాను కదా. ఇలా మనము కాలించ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఇలా మడత వేసేసుకొని మనము ఫింగర్తో ఇలా రఫ్ చేసేసుకుంటే టూ హ్యాండ్స్కి ఇలానే రఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా హ్యాండ్తో అనేది మనము గోరుతో ఇలా గీక్కుంటే మనకి ఐరన్ చేసినట్టే వచ్చేస్తుంది. ఇలా టూ హ్యాండ్స్ అనేవి ఇలా చేసేసుకొని ఈ రెంటిని అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా డాట్స్ కోసం మనము డాట్స్ కోసం కూడా ఇలా చిన్న చిన్న టక్స్ వేసేసుకున్నాం కదా. ఇలా ఇక్కడ వచ్చేసి మనము మార్కర్ వీల్ ఉంటుంది కదా, దాంతో కూడా గీక్కుంటే మనకి
మార్కర్ వీర్ అని ఉంటుందండి. అది మనకి థ్రెడ్స్ అమ్ముతారు కదా, అక్కడ అమ్ముతారండి. నేను ఇక్కడ అంటే ఇలా రఫ్ చేయడం మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి మనము ఇలా మార్కింగ్ ఎలా వేసుకుంటున్నానంటే మనం మెజర్మెంట్ బ్లౌజ్కి కొలతల్ని చూసుకొని ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ వన్ సైడ్ వేసుకున్నాను కదా, టూ సైడ్ కూడా రెండో సైడ్ కూడా సేమ్ ఇలానే మనం వేలు పెట్టేసుకొని ఫింగర్ ఇలా పెట్టేసుకుంటే మనకి ఎక్కడెక్కడికి ఉందా అని చెప్పేసి ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఒక సైడ్ వచ్చేసి ఇలా వేసేసుకుంటున్నాను. ఇక్కడ డాట్స్ వేసేసుకోవాలండి. ఇలా 2 టైమ్స్ వేసుకుంటే మనకి ఎప్పటికీ అంటే ఊడిపోకుండా ఉంటాయి. ఒక్కసారి వేసుకుని వదిలేసుకున్నాం అనుకోండి అవి ఊడిపోతాయండి. ఒక్కసారి వేసుకోగానే ఊడిపోతాయి అన్నమాట. అలా డాట్ ఇది వచ్చేసి మెయిన్ డాట్ కాబట్టి మనము 2 స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఈ డాట్ పాయింట్ అనేది నేను ఖర్చులు అనేవి మనమి
షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి ఈ ఖర్చులు అనేవి షేప్ బెల్ట్లో పడ్డాయి అనుకోండి, అప్పుడు మనకి షేప్ అనేది ఇలా కిందకి లాక్కున్నట్టు ఉంటుందన్నమాట. ఇలా మర్చుకొని కుట్టుకుంటే మనకి లాక్కోకుండా ఫ్రంట్ అనేది షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది సంక అంటే డాట్ పాయింట్ అనమాట. ఇక్కడ కూడా నేను వచ్చేసి 2 స్టిచ్చెస్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇంకో దాన్ని కూడా సేమ్ ఇలానే రెడీ చేసుకోవాలండి. ఇక్కడ కూడా ఒక చిన్న పొరపాటు జరుగుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఏంటంటే మనము ఫ్రంట్ బ్యాక్ అని అంటే లెఫ్ట్ రైట్ అనేవి 2 సైడ్స్కి వచ్చే ఒకే సైడ్కి వస్తాయి అన్నమాట. ఇలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది చూడండి, ఇలా ఒకటి వచ్చేసి మనము
కట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాం కదా, ఇక్కడ వచ్చేసి రెండుగా కట్ చేసుకోవాలని తర్వాత మనము మెయిన్ పీస్లు అనేది ఇలా రెండు కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను షేప్ బెల్ట్కి అనేది కొంచెం లావుగా ఉండాలి కదా, దానికోసం అని చెప్పేసి పిల్లల యూనిఫామ్ ఉంటే దాన్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా స్టిచ్ చేసేసుకొని ఇక్కడ అంటే నాలుగు చూడండి ఇక్కడ రెండుగా ఉన్నాయి కదా, ఈ ఒక దాన్ని వచ్చేసి ఇంకో సైడ్కి మలుచుకోవాలి. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే ఇలా పెట్టుకుని స్టిచ్ వేసుకుంటే మనకి చూడటానికి ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా రెండింటిని ఒకసారే వేసుకోవాలండి. ఒకదాన్ని ఒకసారి ఇంకో దాన్ని ఇంకోసారి వేసుకున్నాం అనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంటే రెండు ఒక సైడే వస్తాయి అన్నమాట. అలా వస్తే కుదరదు కదండి. అందుకని చెప్పేసి మనము రెండింటిని ఒకసారి స్టిచ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, ఇలా మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా స్టిచ్ వేసి అనుగుడు కుట్టులాగా వేసేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా షేప్లు అనేవి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, డాట్స్ వేసుకొని దానికి ఇప్పుడు జాయింట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ రెండు ఒకసారి రాకుండా లెఫ్ట్ రైట్ వచ్చాయి కదా. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఇలానే ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం డాట్ వేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఇలా డాట్ పాయింట్స్ అనేవి ఇలా మనం ఖర్చులు అనేవి ఎంత వదులుకుంటామో సేమ్ అలానే మనం ఎంత వదులుకున్నామో అంతే పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా రెండు ఒకసారి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా వేసుకుంటూ వస్తే మనకి పని అనేది తొందరగా అయిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకో సెకండ్ స్టిచ్ కూడా వేసుకోవాలి. అది వచ్చేసి మనం పైన వైపు వేసుకుంటే చూడండి ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నా, ఇది వచ్చేసి అనుగుడు కుట్టులాగా అనమాట. మనము షేప్ వేసుకున్నప్పుడు మనకి షేప్ అనేది జారిపోకుండా ఇలా అనుగుడు కుట్టు వేసుకుంటామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ మీకు ఈ వీడియోలో ఏమైనా అర్థం కాకపోయినా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయండి. ఇక్కడ వచ్చేసి చూడండి ఉక్సు పట్టీ కోసం స్టిచ్ చేస్తున్నానండి. ఉక్సు పట్టీ దగ్గర మనము ఇక్కడ డాట్ పాయింట్ వేస్తాం కదా, ఆ డాట్ పాయింట్ దగ్గర కూడా ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసుకొని మనం ఉక్సు పట్టీ పెట్టుకుంటే మనం ఉక్సు వేసుకున్నప్పుడు అంటే షేప్ దగ్గర అనేది పీక్కోకుండా అంటే లాగినట్టు ఉండకుండా ఇలా డాట్ పెట్టుకొని వేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కాజా పట్టీ కోసం మనము 4 ఇంచెస్ ఇలా కట్ చేసేసుకొని పట్టీ కోసమేమో 2 ఇంచెస్, కాజా పట్టీ కోసము 4 ఇంచెస్ కట్ చేసుకుంటామండి. ఇలా ఎక్కువ ఎందుకు కట్ చేసుకుంటామంటే మనము కాజా అంటే ఉక్సి పెట్టినప్పుడు మధ్యలో సందు వస్తుంది కదా, అలా సందు రాకుండా
మనము బాడీ కనపడకుండా ఈ కాజా పట్టీ అనేది ఎక్కువ పెట్టుకుంటే మనకి బాడీ అనేది కనపడదు. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ 1 స్టిచ్ వేసాను కదా, తర్వాత దాని పక్కనే హాఫ్ ఇంచ్ అన్న కాల్ ఇంచ్ అన్న దాని పక్కనే వేసుకోవాలండి. అలా ఎందుకు వేస్తారంటే మనం కాజా అంటే స్టిచ్ చేస్తాం కదా, ఆ రెండిటి మధ్యలో కాజా అనేది స్టిచ్ చేస్తామండి. చూడండి, ఇలా వచ్చేసి మనము రెండింటిని ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ అనేది అంటే రెండు అనేవి సమానంగా ఉన్నాయా లేవా అని చెప్పేసి చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ వచ్చేసి మనము ఇక్కడ పట్టీ వేస్తాం కదా, బ్యాక్ పార్ట్కి ఆ పట్టీ కోసం వచ్చేసి 2.5 ఇంచ్ అన్నా 3 ఇంచెస్ అయినా తీసుకుంటే మనకి ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి. దీనికి వచ్చేసి మనము ఖర్చులు అనేవి హాఫ్ ఇంచ్ వదులుకుంటాం కదా, అదే హాఫ్ ఇంచ్ పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసుకొని దానిపైన అనుగుడు కుట్టులాగా వేసేసుకొని తర్వాత వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మలుచుకొని హాఫ్ ఇంచ్ అనేది ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాం కదా. ఇక్కడ చూడండి, షోల్డర్స్ అనేవి రెండింటిని ఇలా మధ్యలోకి పెట్టేసుకొని ఈ డాట్ పాయింట్ అనేది ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది వదులుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచ్ పెట్టుకోవాలి.
అలా 4 ఇంచెస్ పెట్టుకొని ఒక సైడ్ వేసుకున్నాం కదా, సెకండ్ సైడ్ కూడా సేమ్ ఇలానే షోల్డర్స్ రెండు అనేవి ఇలా మధ్యలోకి మర్చుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాము, సేమ్ అలానే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అనేది చూడండి, మనము బ్యాక్ ఫ్రంట్ పార్ట్స్ కుట్టాం కదా, ఇలా హాఫ్ ఇంచ్ షోల్డర్స్ కోసం వదులుకున్నాం కదా, సేమ్ ఇలానే రెండింటిని ఒకసారి పెట్టేసుకొని మనము ఇలా హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి, ఇలా జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి మెయిన్గా మనం ఇప్పుడు హ్యాండ్స్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని వచ్చేసి మనము ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. జాగ్రత్తగా అని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అనేవి మనము ఫ్రంట్ బ్యాక్ అనేవి చూసుకొని స్టిచ్ చేసుకోవాలండి. అలా ఎందుకు చెప్తున్నానంటే ఫ్రంట్ బ్యాక్ చూసుకోకుండా స్టిచ్ చేసామనుకోండి అవి రెండు ఒక సైడే వచ్చేస్తాయి అనమాట. అలా రావటం వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదండి. అందుకోసం అని చెప్పేసి మనము కట్ చేసుకునేటప్పుడు ఒక చిన్న టక్స్ ఇచ్చుకుంటాం కదా, డౌన్ సైడ్ ఒక టక్ ఇచ్చుకుంటాము, దాన్ని చూసుకొని మనము హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇలా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి డౌన్ కోసం ఒక మార్కింగ్ వేసుకొని కట్ వేసుకుంటాం కదా, దాన్ని ఒక సైడ్కి ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఖర్చుల కోసం ఎంత వదులుకున్నామో అంతే స్టిచ్ చేసుకుంటూ రావాలి.
మనం
ఇక్కడ వచ్చేసి మెడ పీసు కోసం అదే హెమ్మింగ్ పట్టీ కోసం 1 ఇంచ్ అంటే 1.5 ఇంచ్ అన్న 2 ఇంచెస్ అయినా, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఈ పీసులు అనేవి చూడండి, ఇలా క్రాస్గా ఉన్న సైడే కట్ చేసుకోవాలండి. పీసులు అనేవి స్ట్రైట్గా కట్ చేసి నెక్ రౌండ్ పెట్టుకున్నాం కదా, రౌండ్ అనేది తిరగదు. అందుకని చెప్పేసి మనం క్రాస్ పీసే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇక్కడ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనం క్రాస్ పెట్టే జాయింట్ చేసుకోవాలి.
ఆ జాయింట్స్ అనేవి
చూడండి, ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్న దాన్ని ఇంకొక పీస్ని కూడా సేమ్ ఇలానే ఇక్కడ చూడండి ఇలా పెట్టుకొని ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే స్టిచ్ చేసుకుంటే మనము నెక్ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి క్రాస్గా వచ్చి నెక్ కూడా రౌండ్గా తిరుగుతుందనమాట. ఇక్కడ చూడండి, ఇంకో పీస్ని కూడా చూపిస్తాను. ఇలా రెండు పీస్ని ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత వచ్చేసి నేను ఇలా నెక్ పీస్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు నెక్ అనేది ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఇప్పుడు వచ్చేసి నెక్ పీస్ అనేది ఇలా పెట్టేసుకున్నాం కదా, మనము ఇక్కడ వచ్చేసి ఫ్రంట్కి పట్టి కాజా పట్టి దగ్గర కూడా రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, మనము ఖర్చుల కోసం ఎంత వదిలిపెట్టుకుంటామో అంతే. ఇక్కడ వచ్చేసి పీస్ అనేది నెక్ అంటే మెయిన్ పీస్ని అస్సలు లాక్కూడదు. క్రాస్ పీస్ మనం స్టిచ్ చేస్తున్నాం కదా, దాన్ని కూడా లాక్కుండా ఇలా మనం సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనం ఖర్చుల కోసం ఎంత వదులుకుంటామో సేమ్ అంతే వదులుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కట్స్ అనేవి పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నానంటే మనము ఇలా నెక్ పీసు మనం హెమ్మింగ్ చేస్తాం కదా, అప్పుడు వచ్చేసి మనం వేసేటప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలా ఈజీగా ఉండి నెక్ కూడా రౌండ్గా తిరుగుతుంది. ఇక్కడ చూడండి, నేను ఖర్చు ఎంత వేసానో మళ్ళీ ఇక్కడ మడుచుకొని కుడుతున్నాం కదా, ఆ ఖర్చు ఎంత వేసామో సేమ్ అంతే పెట్టి ఇలా మడుచుకొని కుట్టుకుంటూ రావాలి. ఇలా హెచ్చు తగ్గులు లేకుండా కుట్టుకుంటూ రావాలి. అలా కుట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఖర్చు కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఖర్చు అనేది మనం కట్ చేసేయాలి. అలా కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి, ఎందుకంటే మెయిన్ పార్ట్ అనేది కట్ అయిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి మనము చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ లూజ్ అనేవి ఇలా మనం మెజర్మెంట్ బ్లౌజ్కి అనేది ఎంత ఉందో అంత పెట్టి ఇలా మార్కింగ్ వేసేసుకొని, చంక లూజ్ కూడా ఎంత ఉందో ఇలా పెట్టేసుకొని, ఇక్కడ నడుము లూజ్కి అనేది 29 ఉంది కదా, 29 ఉన్న దాన్ని మనము 7.25 వచ్చింది కదా, మనము 4 భాగాలు చేసుకున్నప్పుడు ఆ 7.25ని మనము ఫ్రంట్ అంటే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా 7.25 పెట్టేసుకొని, బ్యాక్ సైడ్ కూడా 2 ఫోల్డ్ చేసేసుకొని 7.25 దగ్గరకి ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఇలా సమానంగా 4 భాగాలుగా ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఫ్రంట్ సైడ్ ఉక్సు పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర మనకి ఫ్రంట్ పార్ట్లో అంటే 2 సైడ్స్ దూర దూరంగా వస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే మనము ఇలా 4 ఫోల్డ్ చేసుకొని 4 భాగాలు చేసుకొని ఇలా మా 4 భాగాలుగా పెట్టుకుంటే ఖర్చులు అనేవి మనకి ఫ్రంట్ సైడ్ అనేవి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ చూసారా, మనం మొత్తం సైడ్ జాయింట్ వేసేసుకొని ఇక్కడ మనము 3 స్టిచెస్ వేసుకుంటే మనకి విప్పుకోవటానికి, అంటే బ్లౌజు టైట్ అయినప్పుడు విప్పుకోవటానికి ఇక్కడ ఎక్స్ట్రా కుట్లు వేసాం కదా, అవనేది 3 వేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉండేది మొత్తం కట్ చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్లో వచ్చేసి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి ఖర్చులు అనేవి దూసుకుపోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంతేనండి ఈ వీడియో. హెమ్మింగ్ బ్లౌజ్ అనేది చాలా ఈజీ అన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హెమ్మింగ్ బ్లౌజ్తోనే స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇది మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లుక్ అనేది ఎలా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
వీడియో చూసినందుకు thank you and bye.